హాయ్ అండి, పిల్లలే కానీ పెద్దలే కానీ ఇష్టంగా తినొచ్చండి. లంచ్కి అయితే ఇంకా బాగుంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. సోంపు వాము వేసుకొని రైస్ చేసుకొని చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. కాజు వేసుకున్నాను, కాస్త ఎక్కువగా కాజు వేసుకోండి. ఓ 3 ఎండుమిర్చీలు వేసుకున్నాను. మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఎండుమిర్చి వేసుకుంటేనే. కొద్దిగా కరివేపాకు వేసుకొని మీకు లంచ్కి ఎంత రైస్ కావాలో అంత రైస్ వేసుకోండి. పిల్లలకి స్కూల్కైనా కట్టొచ్చు, పెద్దలు ఆఫీస్కైనా తీసుకెళ్ళొచ్చు, ఎవరు ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చండి. టేస్టీ టేస్టీ రైసు, చాలా చాలా ఆరోగ్యం, చాలా బాగుంటుంది. వాము వేసిన వల్ల ఆ టేస్టే వేరుంటుంది. జ్వరంగా ఉండే వాళ్ళకి ఏమీ తినబుద్ధి కాదు, అలాంటి వాళ్ళు కూడా ఈ Waamu Rice అనేది చేసుకొని తినండి, అద్దరిపోయే టేస్ట్ అండి. కొద్దిగా ఇంట్లోనే చేసుకున్న ధనియాల పౌడరు, సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏమీ వేయవలసిన అవసరం లేదండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. బాగా కలిపేసుకొని చాలా టేస్ట్ ఉంటుంది రైసు. లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి, స్టవ్ బంద్ చేసుకోండి. Super taste. లంచ్కి చల్లగయ్యాక కట్టి చూడండి, మీ హస్బెండ్ ఫిదా అయిపోతారు మీకు, అసలు అంత టేస్ట్ ఉంటుంది. పిల్లలే కానీ పెద్దలే కానీ తినొచ్చు. ఓకేనా, బాయ్ అండి.